హాయ్ అండి, నేను మీ Jasmykichen. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి బెల్లం రవ్వ లడ్డు అండి. ఇది తయారు చేయడం చాలా ఈజీ ప్రాసెస్ అండ్ ఇది హెల్దీ కూడా. మీరు కూడా ఈ రెసిపీ చూసి ట్రై చేయండి. అలాగే
హాయ్ అండి, నేను మీ Jasmykichen. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి రవ్వ లడ్డు అండి. కొబ్బరి రవ్వ లడ్డుకు కావాల్సిన పదార్థాలు: 1.5 కొబ్బరి తురుము తీసుకున్నానండి. ఇది పచ్చి కొబ్బరి, పైన బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, అది తీసి చిన్న చిన్న పీసెస్ చేసి నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. అలాగే 1.5 బొంబాయి రవ్వ అండి. అలాగే 1.5 కొబ్బరి తురుముకి, అలాగే 1.5 రవ్వకి 1 కప్పు బెల్లం తీసుకున్నాను. మేము స్వీట్ తక్కువ తింటామండి, అందుకని కొంచెం తగ్గించి తీసుకున్నాను. మీరు ఎక్కువ తినేటట్టయితే ఈ బెల్లం కూడా 1.5 కప్ తీసుకోవచ్చు. అలాగే డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను, కిస్మిస్, బాదం, జీడిపప్పు తీసుకున్నానండి. 1 కప్ గీ నెయ్యి పడుతుంది మనకి, అంటే వేయించడానికి నెయ్యి కావాలి కదండి, దానికోసం నేను 1 కప్ లేదా ముప్పావు కప్పు వాడతానండి. ఓకే, ఇప్పుడు రవ్వ లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం.
ఇప్పుడు గ్యాస్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో నేను దాదాపు ముప్పావు కప్పు నెయ్యి వేసానండి. ముందుగా మనము డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం నెయ్యిలో. డ్రై ఫ్రూట్స్ అయితే మనం దోరగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ బ్లాక్ అయిపోతే టేస్ట్ ఉండవు కిస్మిస్. ఈ విధంగా అయితే సరిపోతుంది, తీసేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు స్పూన్తో తీసేటప్పుడు నెయ్యి వస్తుందండి, జాగ్రత్తగా తీసుకోవాలి. ఎందుకంటే ఇదే నెయ్యిలో మనము కొబ్బరి అండ్ రవ్వ ఫ్రై చేసుకుంటాము కాబట్టి స్లోగా నెయ్యి రాకుండా తీసేసుకోవాలి.
చూస్తారు కదా, ఈ విధంగా కలర్ వచ్చేలాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి డ్రై ఫ్రూట్స్ని. ఇప్పుడు మనము 1.5 కప్పు బొంబాయి రవ్వ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి, మంచి కలర్ వచ్చేంత వరకు. స్లో ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. కొంచెం నెయ్యి ఎక్కువనే వేసానండి, ఎందుకంటే కొబ్బరి పచ్చి కొబ్బరి కదా, డ్రై అయ్యేసరికి టైం పడుతుంది, నెయ్యి కూడా ఎక్కువ యూజ్ అవుతుంది. ఓకే అండి, ఇది మొత్తం ఫ్రై అయ్యాక మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు మనం ఈ లడ్డు చేస్తున్నాం కదండి, ఇందులో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. బెల్లము కొబ్బరి యూజ్ చేస్తున్నాం కాబట్టి బెల్లంలో ఐరన్ శాతం ఎక్కువ ఉంటుందండి, పిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే కొబ్బరిలో కూడా మంచి ప్రోటీన్స్ అండ్ పోషకాలు ఉంటాయి కదండి. కొబ్బరిలో మంచిగా పొటాషియం లెవెల్స్ ఎక్కువ ఉంటాయి కొబ్బరి వాటర్లో, కొబ్బరిలో. కాబట్టి కొబ్బరి బెల్లంతో మనం రెడీ చేస్తున్నాం కాబట్టి పిల్లలకి రోజుకొకటి ఇచ్చినా ఏం పర్లేదండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారు కదండి, ఈ విధంగా రవ్వ మొత్తం ఫ్రై కావాలి, మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని లేదా మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. పూర్తిగా ఫ్రై కాకముందుకే ఒక హాఫ్ ఫ్రై కాగానే మనం ఇందులో కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి. ఇది కూడా 1.5 కప్పు కొబ్బరి పొడి వేసినాక ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే చాలు ఫ్రెండ్స్, ఎందుకంటే కొబ్బరి కలర్ మారుతుంది, అప్పుడు టేస్టీగా అనిపించదండి, కొంచెం మాడిపోయినట్టు అనిపిస్తుంది. అందుకని ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే చాలు. కావాలంటే ఇంకా కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి ఎక్కువ తినే వాళ్ళైతే ఇప్పుడు కొంచెం యాడ్ చేయొచ్చు. లేదు ఓకే మాకు ఇంతే సరిపోతుందంటే ఇలాగే కంటిన్యూ చేయొచ్చు. కొంచెం కొబ్బరిలో తేమ అంతా ఎగిరిపోయేలాగా ఫ్రై చేయాలి, అంతే ఫ్రెండ్స్. చూసారు కదండి, కొబ్బరి పొడి కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇదంతా ఈ మిశ్రమం మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకొని మనం చల్లారబెట్టుకుందాం. ఈ విధంగా ఫ్రై అయితే చాలండి, మరి ఇంకా ఫ్రై అయితే కొబ్బరి పొడి మొత్తం మాడిపోతుంది. ఇప్పుడు ఒక గ్యాస్ పైన ఒక గిన్నె పెట్టుకొని మనం బెల్లాన్ని పాకం పట్టుకుందాము. బెల్లము దీన్ని ఫుల్గా తీసుకోవాలండి, కప్పు నిండా తీసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి పావు కప్పు వాటర్ అయితే సరిపోతుంది.
చూడండి, పావు కప్పు వాటర్ వేసి ఇది మొత్తం కరిగించుకోవాలి. పాకం అంటే తిక్కు పాకం ఏం అవసరం లేదు, లైట్గా స్టిక్కీగా ఉంటే సరిపోతుందండి. ఈ విధంగా బెల్లాన్ని కరిగించుకోవాలండి. ఈ బెల్లంలో ఐరన్ శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలకి ఈ లడ్డు పెట్టడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. కంపల్సరీ చేసి ఈ లడ్డుని పిల్లలకి ఇవ్వండి రోజు ఒకటిలాగా. ఈ విధంగా బెల్లం మొత్తం కరిగాక దీన్ని ఒకసారి ఫిల్టర్ చేసుకోవాలండి. దీంట్లో డస్ట్, చిన్న చిన్న రాళ్ళు ఏమైనా ఉంటే తీసేయచ్చు. ఒకసారి ఫిల్టర్ చేద్దాం. చూస్తారు కదా, ఇలా బ్లాక్ ఏదో చెత్త లాంటిది వచ్చింది. ఇలాంటిది ఏమన్నా ఉంటే తీసేయచ్చు. అందుకని ఫిల్టర్ చేసుకోవాలి ఎప్పుడైనా. చూసారు కదండి, ఇప్పుడు పాకము మనకు మరీ స్టిక్కీగా కాకుండా ఇలా వస్తే సరిపోతుంది. కొంచెం అంతే లైట్గా సాగినట్టు జిగురుగా ఉంటే సరిపోతుందండి. ఇక కనిపిస్తుందా? ఓకే అండి, పాకం రెడీ అయిపోయింది. దీన్ని తీసుకొని మనం ఇందాక ఫ్రై చేసుకున్న కొబ్బరి రవ్వ మిశ్రమంలో యాడ్ చేసుకోవాలి. ఇంతే అండి, అయిపోయింది. ఇందులో యాడ్ చేసుకోవాలండి. అంతా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఇందులో కొంచెం ఎలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. అంతే అండి. ఇది కొంచెం ఫస్ట్ లూజ్ అవుతుంది, అయినా కూడా ఇట్లా ఫ్రై చేసుకోవాలి కొద్దిసేపు, ఒక 2 మినిట్స్ ఇలా గ్యాస్ ఆన్లో పెట్టి మిక్స్ చేసుకున్న తర్వాత ఇది గ్యాస్ ఆఫ్ చేసి చల్లార పెట్టుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ లడ్డు. కొబ్బరి ఉంటుంది కదా, అది నములుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.
ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఇది స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 మినిట్స్ ఇది గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారబెట్టుకోవాలి. ఆ తర్వాత లడ్డూలు చుట్టేసుకోవడమే. అంతే అండి, ఎంతో సింపుల్ అయిన కొబ్బరి బెల్లం రవ్వ లడ్డు రెడీ అయిపోతుంది. స్టవ్ ఆపేసి మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ చల్లారబెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అంతే. ఒక 5 మినిట్స్ తర్వాత ఫ్రెండ్స్ ఇది చూసారు కదా, ఇంకా గట్టిగా ఏం కాలేదండి, మంచిగానే ఉంది లూజ్గానే. ఇప్పుడు లడ్డు ప్రిపేర్ చేసుకోవాలి మనకి ఇష్టమైన సైజులో. చల్లారిపోలేదండి, కొంచెం వేడిగా ఉంది, కానీ నెయ్యి చేతికి అప్లై చేసుకుంటూ లడ్డు ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి చేతికి అప్లై చేసుకుంటే మనకు వేడి అనేది తాకదు. ఎంత జ్యూసీగా ఉందో చూస్తుంటేనే తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. కొంచెం చిన్న సైజులో చేస్తాను నేను లడ్డూలు. చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. చూసారు కదండి కొబ్బరి బెల్లం రవ్వ లడ్డు తయారీ విధానం. మీరు కూడా ట్రై చేయండి, ఒకసారి టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉంటుంది, చేయడం కూడా సింపులే. ఇందులో అధిక మొత్తం ఐరన్ శాతం ఉంటుంది. కొబ్బరి వేస్తున్నాం కాబట్టి అందులో న్యూట్రియన్స్, ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి పిల్లలకు కూడా రోజుకు ఒకటి ఇస్తే హెల్తీగా ఉంటుందండి. ఓకే అండి, thank you for watching. Please subscribe చేసుకోండి ఫ్రెండ్స్.
కొబ్బరి బెల్లం రవ్వ లడ్డు ఎలా తయారు చేయాలో చూసారు కదండి. ప్లీజ్ మీరు కూడా ఇలాగా తయారు చేసుకొని టేస్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.